Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను గణపతి దేవాలయానికి వచ్చానండి. శ్రీ వల్లభ గణపతి దేవాలయము చాలా బాగుందండి. టెంపుల్ అయితే టెంపుల్ అయితే చిన్నదే కానీ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చి మనం మన మనసులో ఉన్న కోరికని ఒక పేపర్ మీద రాసి ఆ దేవుడు హుండీలో అయితే వేస్తే మన కోరిక అయితే నెరవేరుతుందండి. మనం మన కోరికని రాసి అక్కడ ఉన్న దేవుడు హుండీలో రాసి వేసేసి ఆ కోరిక నెరవేరితే నేను మళ్ళీ వస్తాను విఘ్నేశ్వర స్వామి నాయన తండ్రి అని దండం పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ఏ కోరుకున్నా ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. అంత పవర్ఫుల్ Ganesh ఉడు శ్రీ వల్లభ గణపతి దేవాలయం అండి. ఇది వచ్చేసి నులకపేట, తాడేపల్లి మండలం నులకపేటలో ఉండి ఈ టెంపుల్ వచ్చేసి చైతన్య తపోవన ఆశ్రమం లోపల ఉంటుంది Ganesh temple. చూసారా విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో కదా. అమ్మవారు Ganesh ఉడు ఇద్దరు విగ్రహాలు ఉంటాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే గేట్లు క్లోజ్ చేసి ఉంది, తీస్తారు. ఇదిగోండి ఇప్పుడైతే తీశారు. చాలామంది జనాలు వచ్చేసారు చూడండి. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది ఖచ్చితంగా. అది నాకు ఎక్స్పీరియన్స్ అండి చాలా. నేను కూడా అలా కోరుకున్నాను, నా కోరిక అయితే నెరవేరింది ఇక్కడ. అందుకని నేను మీకు చెప్తున్నాను. చూడండి ఇక్కడ శివుడు పార్వతి విగ్రహాలు కూడా ఉంటాయి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి చూడండి. నా వీడియో చూసే వాళ్ళందరూ నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొకరికి రికమెండేషన్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే ఈ టెంపుల్ అయితే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. నులకపేటలో ఉండి ఈ టెంపుల్, తాడేపల్లి దగ్గరలో. Thank you for watching friends. Bye bye.